రాజకీయ కుట్రలు సహించేది లేదన్న సీఎం, శాంతి భద్రతలకు భంగం వాటిల్లినా ఊరుకోమన్న రేవంత్. మధ్యాహ్నం ఎన్టీఆర్ కలెక్టరేట్ కు చంద్రబాబు, వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలపై సమీక్ష. అధికారులపై చంద్రబాబు ఆగ్రహం, వరద నష్టంపై గణనలో జాప్యం జరగడంతో సీఎం ఫైర్. రేపు పిఠాపురంలో వైఎస్ జగన్ పర్యటన, వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించనున్న మాజీ సీఎం. నేడు అమరావతికి జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, చంద్రబాబుతో భేటీ కానున్న ట్రిపుల్ ఆర్ హీరోస్. ఇవాళ గాంధీ ఇంటికి వస్తారని కౌశిక్ రెడ్డి సవాల్, బీఆర్ఎస్ కార్యకర్తలు తరలి రావాలంటూ పిలుపు. కౌశిక్ ఇంటిపై దాడికి స్పందిస్తూ కేటీఆర్ ట్వీట్, ధైర్యంగా పోరాడిన బీఆర్ఎస్ శ్రేణులకు వందనాలన్న కేటీఆర్. ఆదిలాబాద్ జిల్లాలో పురుగుల మందుల ధరలపై రైతుల ఆందోళన, ధరల నియంత్రణకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటున్న అన్నదాత. మెదక్ జిల్లాలో మరో ఆన్లైన్ మోసం, వ్యాపారి నుంచి లక్షా ముప్పై వేలు కొట్టేసిన కేటుగాడు. రేపు సిపిఎం సెంట్రల్ ఆఫీస్కు ఏచూరి భౌతిక కాయం, నేతల సందర్శనార్థం పార్టీ కార్యాలయంలో పార్థివదేహం. సీతారాం ఏచూరి మరణం భారత రాజకీయాలకు తీరని లోటు, వామపక్ష ఉద్యమానికి దిక్సూచి లాంటి వారన్న ప్రధాని మోడీ. పశ్చిమ బెంగాల్ సీఎం కీలక వ్యాఖ్యలు, ప్రజల ప్రయోజనం కోసం రాజీనామాకు సిద్ధమన్న మమత. అయోధ్యలో బీజేపీ కుంభకోణానికి పాల్పడింది, అవినీతిపై సమగ్ర విచారణ జరపాలన్న అఖిలేష్ యాదవ్. బంగ్లాదేశ్లో హిందువుల పూజలపై ఆంక్షలు, నిబంధనలు ఉల్లంఘిస్తే అరెస్ట్ చేస్తామని ఉత్తర్వులు. నేడు కేజ్రీవాల్ బెయిల్పై సుప్రీంకోర్టు తీర్పు, ఇప్పటికే ఈడీ కేసులో కేజ్రీవాల్కు బెయిల్. ఇరవై నాలుగు గంటల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం, రెండు రోజుల్లో వాయుగుండంగా మారే అవకాశం. శ్రీశైలం జలాశయానికి తగ్గిన వరద ప్రవాహం, శ్రీశైలం జలాశయం గేట్లు మూసివేసిన అధికారులు. ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్ల తొలగింపు ప్రక్రియ ఆలస్యం, ఒక్క బోటు కట్ చేయడానికి పదిహేను గంటలు పడుతున్న వైనం.
కమలా హారిస్తో మళ్లీ డిబేట్. అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ కీలక ప్రకటన. మోడీపై రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రశంసలు. తనకు మంచి స్నేహితుడని ప్రకటన. ప్రధాని మోడీని కలిసిన భారత పారా ఒలింపియన్లు. పతకాలు సాధించిన వారిని అభినందించిన మోడీ. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. శ్రీవారి సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం.